అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ Jagtial శాఖ ఆధ్వర్యంలో వ్యవసాయ ఉద్యాన వర్సిటీ భూములను హైకోర్టుకు కేటాయించవద్దని, జీవో నంబర్ యాభై గవర్నమెంట్ వెంటనే వెనక్కి తీసుకోవాలని, యూనివర్సిటీ వద్ద నిరసన తెలుపుతున్న విద్యార్థులపైన రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ పైన పోలీసులు క్రూరంగా జుట్టుపట్టుకుని బైక్ పైన లాగుతూ వెళ్లడం రాష్ట్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గ పాలనకు నిదర్శనమని ఏబీవీపీ నాయకులు అన్నారు. వ్యవసాయ ఉద్యాన వర్సిటీ భూములను హైకోర్టుకు కేటాయించవద్దని గత నెల రోజులుగా యూనివర్సిటీ వద్ద ఏబీవీపీ నిరసనలు, ధర్నాలు చేయడం జరుగుతుందని, అగ్రికల్చర్ వంటి అంటేనే మన రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి మేలు చేకూర్చి దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా మార్చాలి. రైతులకు నష్టాలు జరగకుండా రైతులు పండించే ప్రతి పంటకు లాభం వచ్చే విధంగా నూతన వంగడాల విత్తనాలపై పరిశోధన మరియు అభివృద్ధి కోసం ఏర్పాటు చేయబడిన వర్సిటీ అని, అలాంటి వర్సిటీలో ముప్పై ఐదు సంవత్సరాలుగా medicine plants, vegetable seeds, forestry మొదలగు వాటిపై ఎన్నో రకాల పరిశోధనలు జరుగుతున్నాయని గుర్తు.
We want justice. We want justice. రద్దు చేయాలి జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే. రద్దు చేయాలి జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే. We want justice. We want justice. Students power. Students power. విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే. We want We want We want కాపాడుకుందాం, కాపాడుకుందాం.
యూనివర్సిటీ భూములని కాపాడుకుందాం. యూనివర్సిటీ భూములని. Save agriculture, save agriculture. G O number యాభై ఐదు వెంటనే. జీవో నెంబర్ స్టూడెంట్స్ పవర్ రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే. Students power, students power. వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే. జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.